మనిషికి బలుపు ఉండొచ్చు, గుద్ద బలుపు ఉండకూడదు. సో హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనం అసలు NTR కి ఎందుకు ఇంత గుద్ద బలుపో తెలుసుకుందాం. ఈ ఫీలింగ్ నాది కాదనమాట, NTR ఒక ఫ్యాన్స్ ఇది. NTR ఫ్యాన్స్ ఇలా బాధపడడానికి గల కారణం ఏంటంటే, NTR గారు తన యొక్క మూవీస్ కి ఫోటో షూట్ ఇవ్వడు, మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ కి రాడు, అండ్ అలాగే కొన్ని కొన్ని సార్లు పెట్టిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా క్యాన్సిల్ చేపిస్తాడు. అసలు NTR గారు ఇలా చేయడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? మీకు తెలియదులే, మీకు తెలుసుంటే NTR గారిని ఎందుకు ఇలా అంటారు? సో రండి, నేనైతే దీనికి గల కారణం ఏంటో ఈ రోజు ఈ వీడియోలో క్లారిటీగా చెప్పేస్తాను. పది సంవత్సరాల క్రితం బాద్షా మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందనమాట. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో వరంగల్ కి చెందిన ఒక వ్యక్తి అయితే తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకున్న NTR గారు తను అటెండ్ అయిన ప్రతి ఒక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ లో తన యొక్క ఫ్యాన్స్ కి ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, మీకోసం మీ కుటుంబాలు ఎదురు చూస్తుంటాయి, మీ మీదే మీ యొక్క కుటుంబం ఆధారపడి ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి అని NTR అయితే తన యొక్క అటెండ్ అయిన ప్రతి ఒక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ లో తన యొక్క ఫ్యాన్స్ కి అయితే చెప్తుంటాడు అనమాట. ఇదంతా పక్కన పడితే అల్లు అర్జున్ జరిగిన రీసెంట్ గా ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క హీరో కూడా ఏ ఒక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అటెండ్ అవ్వాలన్నా ఉచ్చ పడుతుంది అనమాట. అది మన యొక్క అల్లు అర్జున్ గారు సృష్టించిన భయం. సో ఇదనమాట NTR గారు తన యొక్క ఫ్యాన్స్ ని కసురుకోవడానికి గల కారణం, అండ్ అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ కి రాకపోవడానికి గల కారణం.